నమస్తే. మనం డిసెంబర్ మంత్ లోకి ఎంటర్ అవుతూ ఉన్నాము. 2025వ సంవత్సరానికి డిసెంబర్ మంత్ లాస్ట్ మంత్ అవుతుంది. డిసెంబర్ అనగానే చాలా థాట్స్ మనసులో అందరికి వస్తూ ఉంటాయి. ఫస్ట్ ఇది ఇయర్ ఎండ్ మంత్ కాబట్టి మనకి అంతర్మథనం, ఇంట్రోస్పెక్షన్ అని మనం అనొచ్చు. ఎలా ఉంది హోల్ ఇయర్ అంతా, లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేస్తే ఎలా ఉంది, ఎన్ని అప్స్ ఉన్నాయి, ఎన్ని డౌన్స్ ఉన్నాయి, మంచి ఏంటి చెడు ఏంటి అని మనం రివ్యూ చేసుకునే ఒక బెస్ట్ మంత్ ఈ మంత్. రెండో బెస్ట్ ఎక్సైట్మెంట్ థింగ్ ఏంటంటే మనకి ఈ నెల 16th నుంచి మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అవుతుందో మనకి ఊళ్ళల్లో గొబ్బెమ్మలు పెట్టడం, పేడ కల్లాపులు చేయటం, ముగ్గులు వేయటం, రంగోలి పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇంకొక ఎక్సైట్మెంట్ ఏంటంటే ఈ టైంలో ఎవరైతే ఐటీలో ఉన్నారో, సాఫ్ట్వేర్ లో ఉన్నారో వాళ్ళకైతే చాలా మంది తెలుస్తుంది, డౌన్ టైం అంటారు. సర్వర్లు అంతా కొత్త కోడ్ అప్డేట్ చేయరు అనమాట. వాళ్ళకి 10-15 డేస్ వెకేషన్స్ లాగా ఇస్తూ ఉంటారు. ఈ టైంలో హెచ్ఆర్ కూడా వెకేషన్కి వెళ్ళమని వాళ్ళు అడిగి లీవ్స్ ఎక్కువ ఇస్తూ ఉంటారు. ఇంకొక ఎక్సైట్మెంట్ థింగ్ ఏంటంటే చాలా మంది ఎవరైతే యుఎస్ లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎన్ఆర్ఐ క్లయింట్స్ వాళ్ళకి చాలా వరకు ఏమవుతుందంటే ఈ టైంలో ఎక్కువ వెకేషన్కి వెళ్తూ ఉంటారు అనమాట. నాకున్న చాలా మంది క్లయింట్స్ కూడా ఈ టైంలో మేము వెకేషన్కి వెళ్తున్నాం, మాకు చేయాల్సిన పూజలు కొంచెం ముందుగానే చేయండి, లేదంటే నెక్స్ట్ వీక్ కొంచెం పెండింగ్ అయిన తర్వాత చేసుకోండి ఇలా చెప్తూ ఉంటారు అనమాట. సో ఇన్ని ఎక్సైట్మెంట్ గా ఉన్న ఈ మాసంలో మేషరాశి వాళ్ళకి డిసెంబర్ మంత్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ ఫోర్మోస్ట్ థింగ్ మేషరాశి వాళ్ళకి గమనించుకోవాల్సింది, మీకు ఏలినాటి శని స్టార్ట్ అయ్యింది. అయితే లాస్ట్ 100 డేస్ ఏలినాటి శని యొక్క ప్రభావం మీకు చాలా చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే శని మీకు తిరోగమనం బ్యాక్ సైడ్ వెళ్ళిపోవడంతో. అయితే ఈ మంత్ బిగినింగ్ నుంచి శని మళ్ళా నార్మల్ అయ్యి వస్తూ ఉన్నారు. అయితే ఈ టైంలో మళ్ళా ఏలినాటి శని యొక్క ప్రభావం మీ మీద పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఏ విధంగా అంటే మీకు జాబ్ లో కష్టంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, రిలేషన్షిప్స్ ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశం ఉంటుంది. టోటల్ గా ఏదో ఒక దాంట్లో అన్సర్టనిటీ ఎక్కువగా ఉండి ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశం చాలా ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ మేషరాశితో పాటు మీ ఇంట్లో ఎవరైనా మీనరాశి, కుంభరాశి, ధనుసు రాశి, సింహరాశి ఉంటే ప్రాబ్లమ్స్ ఇంకా అధికమయ్యే అవకాశం ఉంటుంది. ఈ రాశిలో ఉన్న ఇద్దరు భార్యాభర్తల స్పౌసెస్ ఎవరికైనా కనుక ఈ రాశులు ఇద్దరికి ఉంటే ఇంకా ప్రాబ్లమ్స్ అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. మిగతా గ్రహాల వైజ్గా మనం చూసుకుంటే ఈ డిసెంబర్ మంత్ ఎలా ఉంటుంది? డిసెంబర్ మంత్ కనుక చూసుకుంటే మీకు ఒక 70% పాజిటివ్ గా ఉంటుంది, ఒక 30% ఛాలెంజింగ్ గా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. మనం డీటెయిల్స్ చూద్దాం. ఫస్ట్ ఈ డిసెంబర్ మంత్ లో మనకు 5 గ్రహాలు మారుతూ ఉన్నాయి. అందులో గురువు, సూర్యుడు, కుజుడు, మంగళుడు, శుక్రుడు. ఈ 5 గ్రహాల యొక్క చేంజ్ ఈ రాశి మీద ఉండబోతున్నాయి. మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం అనే కాన్సెప్ట్ లో చూస్తే ఈ 5 గ్రహాల ద్వారా ఏ గ్రహం ఎలాంటి రిజల్ట్ ఇచ్చిందో మనం చూద్దాం. ఫస్ట్ వీళ్ళకి ఇప్పటిదాకా ఏదైనా ద్వేషపూరితమైన వాతావరణం ఉంటే ఈ వాతావరణం నుంచి అలాంటి వాతావరణం తగ్గిపోయి నార్మల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కుజుడు కొంచెం శారీరకంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. బుధుడు వల్ల పుత్ర లాభం, అర్ధ లాభం అని చెప్తూ ఉంటారు. పిల్లల ద్వారా కానివ్వండి, ధనధాన్యం వీటి వాటికి సంబంధించి మంచి ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. లాస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, శుక్రుడు వల్ల వీళ్ళకి సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదంటే అట్లీస్ట్ ఇప్పటిదాకా ఎక్కడైనా మనీ ఫ్లో ఆగుంటే ఈ టైంలో మనీ ఫ్లో ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇది మనకి సూక్ష్మంగా హోల్ మంత్ ఎలా ఉందో మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ప్రతి గ్రహం ముఖ్యంగా మూడు ముఖ్యమైన గ్రహాలు కుజుడు, సూర్యుడు, శుక్రుడు ఎలా ఉన్నారో మనం చూద్దాం. ఇందులో సూర్యుడు కనుక చూసుకుంటే వీళ్ళకి 9వ స్థానంలో ఉన్నారు. ఇది మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నా మనం చెప్పుకోవచ్చు. బట్ ఓవరాల్ గా సూర్యుడు కనుక చూసుకుంటే మంచి చేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. అంటే ఎక్కువగా మంచి శాతం చేస్తున్నాడు, కొంచెం ఇబ్బందులు పెట్టే పరిస్థితులు కూడా ఉన్నాయి. మనకి మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే సూర్యుడు మనకి 9వ హౌస్ లో ఉంటే నిందాపరాధ కలహం నిర్దోషచ్చ ధనక్షయం పుణ్యలాభార్థ నాశనాచ విరోధో నవమే భవేత్ రవి అని చెప్తారు. అంటే 9వ ఇంట్లో కనుక సూర్యుడు ఉంటే వీళ్ళకి నిందాపరాధ అంటే వీళ్ళకి ఎలాంటి తప్పులు అయిపోయినా నిందలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు నిర్దోషి కానీ వీళ్ళు దోషి, గిల్టీ ఫెలో అనే ఒక ముద్రపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డబ్బును కోల్పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి పుణ్య లాభార్థ మంచి ఉద్దేశంతో గనక ఏదైనా గనక పని చేస్తే అందులో నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ మనం గనక చూసుకుంటే కొంచెం మీ తప్పు లేకపోయినా మీ మీద ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఓవరాల్ గా మంచి జరుగుతుంది సూర్యుడి వల్ల అని మనం గమనించుకోవాలి. నెక్స్ట్ కుజుడు మిమ్మల్ని ఈ డిసెంబర్ మంత్ లో కొంచెం ఇబ్బంది పెట్టే గ్రహం. ఏ విధంగా అంటే అశనాచ ధనశూన్యం శోషణం దేహ పీడనం స్థాననాశో విరోధచ్చే నవమస్తే భవేత్ ధారాసుతే అని చెప్తారంటే ఈ టైంలో ఎవరైనా కనుక రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్న అన్నాదమ్ముల మధ్య గొడవలు వచ్చే అవకాశం, ఏదైనా కనుక మంచి ఉద్దేశంతో పనిచేస్తే చెడు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు విపరీతంగా పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి మీకు సరైన టైంకి భోజనం కనుక ఎలా శరీరం అంతా ఉండిపోయినట్లు ఉండే అవకాశం ఉంటుంది. స్థాన నాశనం అంటే మీరు చేస్తున్న పనుల్లో కానివ్వండి, ప్రొఫెషన్లో కానివ్వండి, మీకు అనుకున్నంత వృద్ధి లేక లేదంటే కొంచెం అసంతృప్తిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మోస్ట్ థర్డ్ గ్రహం మనం చెప్పుకునేది శుక్రుడు. శుక్రుడు 8వ ఇంట్లో ఉండటంతో చాలా మంచి గ్రహం అని చెప్తారు. 8వ ఇంట్లో సూర్యుడు ఉంటే దుఃఖనాశో మహాసౌఖ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శనం అర్ధప్రాప్తి రష్టమస్తే భవేత్ భృగో అని చెప్తారు. అంటే ఈ ప్రకారంలో ఇప్పటిదాకా ఏదైనా విషయం మీరు దుఃఖంగా ఉంటారు, దుఃఖం పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మహాసౌఖ్యంగా ఉంటారు, బంధువులతోటి మిత్రులతోటి చక్కగా కలిసి ఉంటారు. రాజదర్శనం ఈ టైంలో <clears throat> మీరు హైఫై అఫీషియల్ కలవటము, గవర్నమెంట్ అఫీషియల్ కలవటం, వాళ్ళ ద్వారా కనుక ఏదైనా పెండింగ్ లో పనులు ఉంటే ఈ పనులన్నీ ఇప్పుడు అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి ఓవరాల్ గా కనుక టైంలో ఫుడ్ తినడానికి చక్కగా ఉంటుంది. అంటే ఇక్కడ మీకు సూర్యుడు మంచి రిజల్ట్ ఇస్తున్నాడు, శుక్రుడు మంచి రిజల్ట్ ఇస్తున్నాడు, బుధుడు మంచి రిజల్ట్ ఇస్తున్నారు. ఒక్క కుజుడు మాత్రం సరైన మంచి రిజల్ట్ ఇవ్వటం లేదు. ఆల్మోస్ట్ మీకు 70% బాగుంటుందని తెలుసుకోవాలి. సో ఇవన్నీ మనకి ఎక్కడెక్కడ మేజర్ గ్రహాలని వాటి వల్ల ఉపయోగం ప్లస్ మైనస్ పాయింట్ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం కనుక చూసుకుంటే నక్షత్రం ప్రకారం ఎలా ఉంటుంది. మనకి అంగగోచరం ఒక కాన్సెప్ట్ మహర్షులు ఇచ్చారు మన జ్యోతిష శాస్త్రంలో.
వెరీ వైడ్ గా డిస్కస్ చేయబడింది. నక్షత్రం వైజ్ ఎలా ఉంటుందో. అశ్విని నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వస్త్ర లాభం, షాపింగ్ చేసే అవకాశం ఉంటుంది. అయితే రెండు ఛాలెంజెస్ ఉన్నాయి. ఒకటి దరిద్రము, అతి భయము. ఈ టైంలో చిన్న చిన్న వాటికి అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండోది ఫైనాన్షియల్ గా క్రైసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వెకేషన్ గానీ ఎక్కడైనా ప్లాన్ చేసుకున్నప్పుడు సరైన ఫైనాన్స్ అందుబాటులో విధంగా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ భరణి నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రాజ్య లాభము, విశేషమైన మీకు ఈ టైంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఫైనాన్షియల్ క్రైసిస్ చూపిస్తుంది. నెక్స్ట్ కృతికా నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కొంచెం హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ ఫైనాన్షియల్ విషయంలో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఆల్టర్నేటివ్ గా ఫైనాన్స్ తీసుకోవటం, లేదంటే ఖర్చులు తగ్గించుకోవటం, అతిగా ఖర్చులు సారీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ లో కనుక మీరు చూస్తే మళ్ళా ఆల్టర్నేటివ్ గా లేదంటే ప్లాన్స్ ఇంకా ఏమైనా ఉంటే దానికి సంబంధించిన అన్సర్టనిటీ ఫేస్ చేసుకుని కొంచెం ఫైనాన్స్ పెట్టుకోవడం చాలా అవసరం. ఇది కాకుండా కృతికా నక్షత్రం వాళ్ళకి కార్యహాని, గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భరణి నక్షత్రం వాళ్ళు కూడా గాయాలయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. భరణి నక్షత్రం వాళ్ళు కొంచెం అన్ని ఈ మూడు నక్షత్రాల కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. సో తెలుసుకున్నారు కదండి మనకి టెక్నికల్ గా ఎలా ఉంటుంది ఏంటి అనేది. పరిహారాలు కనుక చూసుకుంటే మీరు కుజుడు కొంచెం బాగా ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నారు. కందులు ఒక కేజీ బాబు గుళ్ళో దానం చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు విజిట్ చేయటం, లేదంటే కనకదుర్గమ్మ గుడికి సంబంధించిన దుర్గాదేవికి సంబంధించిన ఏదైనా గుడులు విజిట్ చేస్తూ ఉంటే చాలా చక్కగా ఉంటుంది. దీనితో పాటు ఈ రాశి వాళ్ళకి ఏలినాటి శని నడుస్తుంది. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శని ఏలినాటి శని ప్రభావంతో శనికి సంబంధించిన సంపూర్ణ శాంతి పూజలు చెప్పుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. శని పాశుపత అభిషేకం చేసుకోవడం ఇంకా ఇంపార్టెంట్. వీటితో పాటు శనికి సంబంధించి శని పిప్పలాద స్తోత్రం అని ఉంటుంది. ఉదయం సాయంత్రం చదవటం చాలా చాలా ఇంపార్టెంట్. ఎవ్రీ సాటర్డే సాటర్డే శనికి తైలాభిషేకం చేయించుకోవటం, ప్రతిరోజు హనుమాన్ చాలీసా చేయించుకోవడం చాలా ముఖ్యం. ఇందులో మీరంతా మీరు చేయగలిగింది శని పిప్పలాద స్తోత్రం చదవటం ఉదయం సాయంత్రం, హనుమాన్ చాలీసా చదవటం, శనివారం శనివారం శని మీ చేతులతో తైలాభిషేకం చేయటం మీరు చేసుకోగలరు. మీరు చేయలేనివి మీకు దగ్గరలో ఉన్న బ్రాహ్మణోత్తములు కానీ పండితులు కానీ అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా మీరు శనికి సంబంధించిన సంపూర్ణ శాంతి పూజలు చేయించుకోవడం, జపాలు చేయటం, దానం చేయటం, హోమం చేయటం, వీటితో పాటు శని పాశుపత అభిషేకం చేయటం, దక్షిణ కాళీ అమ్మవారి యొక్క మూల మంత్రాన్ని ఒక 10,000 సార్లు జపం చేయించడం చేస్తే శనికి సంబంధించిన పీడలు ఎలాంటివి ఉన్నా కానీ పోతాయి. ఇవి కాకుండా ఇండివిజువల్ గా మీరు ఏదైనా కనుక ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటే చాలా మందికి ధనానికి ఇబ్బంది పడుతుంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవచ్చు. తర్వాత హెల్త్ బాగా లేకపోతే అమృత మృత్యుంజయ ఆయుష్ హోమం అని ఉంటుంది, అది చేయించుకోవచ్చు. వీటితో పాటు ఎక్కడైనా గొడవలు అంటే చండీ హోమం, చండీ పారాయణ, అలా ఏదైనా కనుక మీరు ఇండివిజువల్ గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే ఒకసారి ఈ కన్సల్ట్ అయితే క్రిందిగా కనిపిస్తున్న నెంబర్కి తగు విధంగా మీ ఇండివిజువల్ జాతకం చూసి ఇంకా పరిహారాలు చెప్పడం జరుగుతుంటుంది. సో ఈ రాశి వాళ్ళు ఎన్ని బాధలు ఉన్నా కానీ న్యూ ఇయర్ రాబోతుంది కాబట్టి మీకు అష్టైశ్వర్యాలతోటి భోగభాగ్యాలతో తలతూగుతూ ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.